టాలీవుడ్ నటి సమంత తన కొత్త సినిమా maa inti bangaram trailer launch సందర్భంగా థియేటర్కు సర్ప్రైజ్ విజిట్ ఇచ్చింది. ఈ కార్యక్రమం ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించింది. వివాహం తర్వాత అలాగే ఆరోగ్య కారణాలతో కొంత విరామం తీసుకున్న తర్వాత సమంత నటిస్తున్న మొదటి సినిమా ఇదే కావడం గమనార్హం. చాలా రోజుల తర్వాత ఆమె పబ్లిక్ ఈవెంట్లో కనిపించడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు.
It's been three years since I had a movie release, so I really wanted to watch the first look of my next film, Maa Inti Bangaram, with you guys.
ఇప్పటి వరకు సమంత అని కొంచెం క్లాస్ లో చూశారు, ఇప్పుడు ఫుల్ మాస్ వెళ్తున్నాము. సో సంక్రాంతికి enjoy the mass teaser trailer and we want a mass reaction from you guys.
Trailer launch సందర్భంగా సమంత థియేటర్లో ఉన్న ప్రేక్షకులతో స్వల్పంగా ఇంటరాక్ట్ అయింది. కొంతమందితో మాట్లాడి సెల్ఫీలు కూడా తీసుకుంది. ఈ ఈవెంట్కు సమంత భర్త రాజ్ కూడా హాజరయ్యారు. ఆయన ఈ చిత్రానికి క్రియేటర్గా వ్యవహరించడం మరో విశేషం. భర్త భార్య కలిసి ఈ ప్రాజెక్టులో భాగమవటం వల్ల సినిమాపై ఆసక్తి పెరిగింది. అనంతరం maa inti bangaram ట్రైలర్ను అధికారికంగా విడుదల చేశారు. ట్రైలర్కు థియేటర్లో మంచి స్పందన లభించింది. సినిమాలో సమంత పాత్ర కొత్తగా ఉండనుందని ట్రైలర్ ద్వారా తెలుస్తోంది. మొత్తంగా విరామం తర్వాత సమంత నుంచి వస్తున్న ఈ సినిమా ఆమె కెరీర్లో ప్రత్యేక ప్రాజెక్టుగా నిలవనుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.